Welcome to Andhraprabha. నేను మీ హేమ. నగుమోముతో కరుణ కురిపించే నయనాలతో బాలరాముడి దివ్యమంగళ రూపం చూసిన భక్తులు పులకరించిపోయారు. నిజంగానే ఆ చిన్న రామయ్యనే మన వైపు అంతులేని ప్రేమతో చూస్తున్నట్టుగా జీవకళ ఉట్టిపడేలా విగ్రహాన్ని చెక్కారు. రాముల వారికి అనేక రకాల ఆభరణాలు అలంకరించారు. వజ్రాలు, పగడాలు పొదిగిన బంగారు ఆభరణాలతో రామయ్యను అలంకరించారు. వజ్రాలు పొదిగిన బంగారు తిలకాన్ని ఆయన నుదుటిపై దిద్దారు. మెడలో రత్నాల కాసులహారం, తలపై వజ్ర వైడూర్యాలు పొదిగిన కిరీటం అలంకరించారు. రాముడి పాదాల వద్ద బంగారు కమలాలను ఉంచారు. ఆయన మెడలో నిలువెత్తు బంగారు హారాన్ని అలంకరించారు. నడుముకు వజ్రాలు, విలువైన రాళ్లు పొదిగిన వడ్డానం ధరింపచేశారు. చేతిలో ధనుర్బాణాలతో పట్టు పీతాంబరాలు ధరించి మరోసారి ayodhya ను ఏలడానికి వచ్చిన యువరాజుగా దర్శనమిచ్చాడు. ఇక బాలరాముడి అలంకరించిన ఆభరణాల విలువ కొన్ని కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. మందిర నిర్మాణం కోసం వచ్చిన విరాళాల నుంచే వీటిని తయారు చేయించారని చెబుతున్నారు. ayodhya ట్రస్ట్ బాలరాముడికి బంగారు ఉంగరం బహుకరించింది. బాలరాముడుకు పట్టు వస్త్రాలు, పీతాంబరం, పాదకులు, ఛత్రం సమర్పించారు మోదీ. బాలరాముడికి ప్రత్యేక పూజలు చేశారు. వేద మంత్రాల మధ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ప్రపంచమంతా రామనామస్మరణం జరుగుతుండగా ఈ కార్యక్రమం జరిగింది. ayodhya రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా హెలికాప్టర్ల ద్వారా పూల వర్షం కురిపించారు. ఆధ్యాత్మిక శోభతో ayodhya కలకల్లాడుతుంది. ఎటు చూసినా రామనామ స్మరణతో మారుమోగింది. నగరమంతా రామ్లీల, భగవద్గీత కథలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలకు చెందిన కళాకారులు ఇచ్చిన ప్రదర్శనలు అందరినీ కట్టిపడేశాయి. అట్టహాసంగా బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య ప్రధాని నరేంద్ర మోదీ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ప్రాణ ప్రతిష్ఠ సంకల్ప పూజ చేశారు. ఆ తర్వాత బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు.